వైసీపీలో అసమ్మతి సెగలు బగ్గుమన్నాయి. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గ కేంద్రంలో వైసీపీ అసమ్మతి వర్గ నేతలు సమావేశమయ్యారు. 2019లో ప్రకాష్ రెడ్డి మాయమాటలు నమ్మి రక్తం ధారపోసి కష్టపడ్డామన్నారు. ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తేనె పూసిన కత్తిలాంటోడని ఘాటు వ్యాఖ్యలు చేశారు. నమ్మి వెంట నడిచిన సొంత కార్యకర్తల్ని నట్టేటా ముంచాడని మండిపడ్డారు. తాము ప్రకాష్ రెడ్డిని గెలిపిస్తే అధికారంలోకి వచ్చాక తన నిజస్వరూపాన్ని చూపారని విమర్శించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల్ని తీవ్రంగా మోసం చేశారని అసమ్మతి వర్గం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉన్నటువంటి అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకు అంటే 50% పైన, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలుపుకుంటే 85% ఉన్న బీసీలకు మరి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని నువ్వు సగభాగం అన్నావు కదా. నెల్లూరు జిల్లాలో కలుపుకుంటే 62 సీట్లుంటే 7 సీట్లు బీసీలకు ఇచ్చి బీసీల ద్రోహి నువ్వు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ ప్రకాష్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గమైన పనులు ఇంతమంది బాధపడుతున్నట్టే నువ్వు గుర్తెరగవా? మరి ఆ రోజు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కురవలు కానీ, బోయలు కానీ, గొల్లలు కానీ అనేక మంది బీసీలందరూ నీ కోసం పార్టీ పనిచేస్తే అనంతపూర్ జిల్లాలో వాల్మీకి తరుము గారు, కురవల తరుము గారు, ఈ మరి జడ్జి కిష్టప్ప కావచ్చు, మన కురవ నాగిరెడ్డి కావచ్చు, రాజారాము కావచ్చు, అనేక మంది బోయలు కురువలు ఇక్కడ పనిచేస్తే మరి కర్నూలు నుండి దిగుమతి చేస్తావా అంటే మేము సమర్థులు కాదు, ఇక్కడ కురువలు బోయలు సమర్థులు కారా, మేము పని చేయలేమా? ఈ దీనికి అంతటికీ కారణము ఈ ప్రకాష్ రెడ్డి వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడని కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గుర్తించాలని కూడా నేను చెప్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీకు ఈ పొద్దు 14 సీట్లు అనంతపూర్ జిల్లా అంటే 2 వేసి పోతే 12లో ఎన్ని ఇచ్చినావు నువ్వు? 11 రోడ్లకే ఎత్తావు. అంటే ఇది పెనుగొండ కూడా నువ్వు ఎవరికి ఇచ్చినావు? హాఫ్ టికెటే. మరి కర్నూలు జిల్లా పట్టుకొచ్చి కళ్యాణ దుర్గం ఇస్తావు అంటే ఇక్కడ బోయలో సమర్థులు లేరా, కురవలో సమర్థులు లేరా? అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ జిల్లాలో ఈ ప్రకాష్ రెడ్డి చేసిన పనికి 14 సీట్లు ఒక్క సీటు కూడా నువ్వు గెలుచుకోలేవు. గెలవనివ్వని కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా ఈ సందర్భంగా నువ్వు గెలవాలంటే నీకు ఒకటే ఆప్షన్.
పరిటాల కుటుంబానికి వ్యతిరేకంగా నిలబడతాడు ప్రకాష్ రెడ్డి, మా రెడ్డి సమాజ వర్గానికి ఈయనే ప్రతినిధి అన్నాడు. నువ్వేం చేసినావు? ఏం చేసినావు? ఎల్లకుంట్ల నందారెడ్డి నువ్వు పరిటాలతో మాట్లాడతావు, రాజారాము నువ్వు బాలాజీతో మాట్లాడతావు. శంకర్ నారాయణ ఓడించడానికి నువ్వు లోపాయకరమైన ఒప్పందాలు కుదిరించుకోలేదా? ధర్మారం వెంకటరామరెడ్డి గురించి ఓడించడానికి అక్కడ నువ్వు లోపాయకరం చేయలేదా? ఇదే అనంతపురం అనంత వెంకటరాముడు ఓడించడానికి, విశ్వేశ్వరరెడ్డిని ఓడించడానికి వీళ్ళంతా గెలిస్తే నాకు మంత్రి పదవి రాదని నువ్వు ప్రయత్నం చేయలేదా? ఓ జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి దుర్మార్గుల పార్టీలో ఉంచుకోవద్దు, ఈయన గడ్డకు తోలండి, రెడ్డి సమాజ వర్గం కూడా బాగుపడుతుందని నేను ఓపెన్గా చెప్తున్నా.
ఎందుకంటే ఈయన వైఎస్ఆర్ కుటుంబానికి విధేయుడు కాదు. ఒక బీసీ కాన్సెప్ట్, ఒక నోరుండేవాడు ఈ పార్టీలో ఉండకూడదు అనేటువంటి దాంతోనే ఈరోజు ఈ దుర్మార్గమైనటువంటి నాయకులు మా ఎస్సీ ఎస్టీ బీసీలను దెబ్బతీస్తున్నారు. ఎన్ని జిల్లాలు తిరిగితే అన్ని జిల్లాలు జగన్తోనూ వాళ్ళ నాయనతోనూ తిరిగి అలసిపోయినాం. నన్ను నమ్ముకున్న వాళ్ళని నన్ను నాశనం చేసుకోవడానికి నీ అధికారం అవసరమైంది. నన్ను ఈరోజు టార్గెట్ చేసినావు, నిన్ను నేను టార్గెట్ చేస్తా. నేను ఆ రోజు మాదిరి నక్సలైట్ కాదు, ఈరోజు ఓటమి నమ్మకుండా ఆ రోజు గెలవడానికి వేలాది మంది కష్టపడినట్లే నేను చేసిన.